హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుని కోరుకుంటూ ఈరోజు మినపప్పడాలు బియ్యపిండి వడియాలు పెడుతున్నానండి వీడియో. దానికోసం మా ఇంట్లో ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, మనం చేస్తున్నామంటే పిల్లలకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మా చిన్న పాప అదిగోండి అల్లము పచ్చిమిర్చి కూడా దంచి ఇచ్చేస్తుంది నాకు. దీనికోసం ఒక మందపట్టి గిన్నె పెట్టుకుని అలాగే ఒక లోటా పిండి తీసుకున్నానండి. ఆ లోటా పిండికి చిన్న టీ గ్లాస్ సగ్గుబియ్యం నైటే నానబెట్టుకున్నాను. పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలండి, దాంట్లో జిగురు బాగా ఉంటుంది. ఇక్కడేనో 4 లోటస్ వాటర్ దాంట్లో గిన్నెలో పోసుకున్నాను. దీంట్లో 2 లోటస్ వాటర్ కలుపుకోవాలి. మొత్తం మనకి 6 లోటస్ వాటర్ పడుతుంది దీనికి, బియ్యపిండి వడియాలకి. దీనికి బాగా మరి అలాగే కొంచెం టీ గ్లాస్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని, సాల్ట్ తక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్. అలా వేసుకుని బాగా ఉడకపెట్టుకోవాలండి. బాగా మెత్తగా సగ్గుబియ్యం ఉడికిపోయి గెంజిలాగా తయారవ్వాలి, స్టిక్కీగా జిగురు కింద వచ్చాక అప్పుడు మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము అది వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా మరగాక అప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుని బాగా తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకుని బాగా ఒక 15 నిమిషాలు టైం పట్టిందండి. ఇలాగ చూసారా, మంచి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేదాకా అలా బాగా చిక్కబడేదాకా కలుపుకున్నాక పైకి తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టానండి. ఇంకా ఆ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. తర్వాత మనం మినపప్పడాలు తయారు చేస్తున్నాను. ఇదిగోండి, దానికోసం ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని జల్లించి పక్కన పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మట్టుకు చివరి దాకా చూడండి. చివరి దాకా చూసి ఒక లైక్ ఇవ్వడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయి అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా జల్లించి పెట్టేసుకున్న మినప్పిండిలో టేస్ట్కి తగ్గ సాల్టు, అలాగే బేకింగ్ సోడా కూడా వేయాలి దీంట్లోనూ. Half tea spoon baking soda, అలాగే ఇంగువ కూడా వేస్తాము. టేస్ట్ అచ్చం బయట దానిలా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వరకు ఎవరైనా ట్రై చేయకపోతే మనకి అంబికా అప్పడాలు, లక్ష్మీ అప్పడాలు అని దొరుకుతాయి కదండి బయట ఫంక్షన్లోను మన అట్లలో పెడతారు కదా బాగా. ఇవి ఇంట్లో ఇలాగ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండిని. అలా గట్టిగా కలుపుకొని మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు తీసుకుని దీన్ని బాగా మెత్తగా మద్దన చేయాలండి బాగాను. ఇంక ఇలా గిన్నెలో చేసుకున్నా సరే, లేదు అంటే ఇలాగ మనం దేని మీద అయితే చేసుకుంటామో దాని మీద వేసుకుని బాగా మడి చేత్తోని ఇలాగ కింద దాంతో బాగా మ్యాష్ చేయాలి. అరిచేతులతో రెండు చేతులతో బాగా నలిపేసుకున్నాక చూసారా ఎంత స్మూత్గా తయారైందో. ఇప్పుడు ఒకే లెవెల్ వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఒకే సైజు షేప్లో వస్తాయి. ఇలా కట్ చేసేసుకున్నాక మనం చపాతీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోవడమే. చూసారు, ఇలా ఒత్తుకున్నాక మనం ఏదైనా ప్లేట్ అది తీసుకుని దాంతో కట్ చేసుకున్నామంటే అదే షేప్లో వస్తుంది. ఇదైతే చిన్న సైజులో ఉంది. ఇదిగోండి, ఇదైతే మీడియం సైజులో ఉంది కదా. నేను మీడియం సైజు అప్పడాలు కింద చేద్దామని ఇంకా దీంతో చూసారు ఇలా కట్ చేసేసుకుని ఒకే లెవెల్గా ఉంటాయి మనకు అప్పడాలు, అచ్చం బయట అప్పడాలాగే. ఇలా తీసుకుని అన్నీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక మనం ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవచ్చండి, ఎండలో ఆరబెట్టుకోవాలనేది కూడా లేదు. చూసారా, నేను చేస్తుంటే మా పిల్లలు కూడా ఆరబెట్టేసుకోవచ్చు, పిల్లలు కూడా చేసేస్తారండి అంత ఈజీగా. నేను తీసుకున్న గ్లాస్ పిండికి మీడియం సైజ్ అప్పడాలు 30 వచ్చినాయండి, నాకు 30 అప్పడాలు అయినాయి. చూసారా, నైట్కి ఆరిపోయినాయి. ఇప్పుడు దీన్ని వేయించి కూడా చూపిస్తాను మీకు, ఫ్రై చేసి ఎలా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మట్టికి కింద కొత్తగా చూస్తున్న వారైతే కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుంది, అది టచ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే కొత్త వీడియోస్ ఎన్ని వస్తాయి. లైక్ ఇవ్వడం మట్టుకి మర్చిపోకండి. సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరెన్నో కొత్త వీడియోస్. సమ్మర్ అంటేనే మనకు వడియాలు, ఆవకాయ పచ్చడి అదే కదండి. ఇలాగే చల్లమిరపకాయలు కూడా చేసేసాను ఇప్పుడే. ఆ వీడియో ఆల్రెడీ పెట్టానని మీకు పెట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.